ఇటే అసలే టిఫిన్ కూడా చేయలేదు. అయ్య బాబోయ్,
దోశలు
ఆలస్యంగా తెచ్చి ఎంత అమాయకంగా ఎట్టిందో చూసావా ముఖం. నటన. టిఫిన్ టైంకి తెస్తే టేబుల్ మీద తింటారు.
లేటుగా లేచి గంటలు గంటలు బాత్రూంలో ఉంటారు.
ఆపే తింటాను.
అబ్బా,
పట్టుకోవే.
అమ్మయ్యా, నా చిప్స్.
ఏంటిది? దోశ అంటే గుండ్రంగా ఉంటుంది కదా, ఇదేంటిది? ఇరవై కుక్కలు సింపిన ఎత్రాకులు ఎలా అయిపోయింది? పిండి పెనం మీద వేసి నీ ప్రతాపం చూపించావా?
కిచెన్లోంచి కిచిడి సౌండ్ వచ్చాక కూడా దోశ అంటే ఎలా నమ్మావా?
కరెక్ట్.
గుండ్రంగా ఉంటే గొంతులో పట్టదు కదే.
దోశ తిన్న ఫీలింగ్ ఉండాలి కదే.
సరే, ఈసారి పిండిలో ఫెవికాల్ కలుపుతాలేండి, ముక్కలు అయిపోకుండా ఉంటది.
కలుపు. ఫెవికాల్తో పాటు తుమ్మ జిగురు, వాల్ పోస్టర్లు అంటించి గమ్ము కూడా కలుపు. కలిపి మీ నాన్న వస్తాడు, నానబెట్టి పెట్టు. ముసలోడు కదా, మళ్ళీ రావలేడు. మళ్ళీ పళ్ళ చెట్టుకు లక్ష రూపాయలు బొక్క.
అట్లు తినటానికి నాన్న అంత దూరం నుంచి వస్తాడా?
అట్లు తినడానికి కాదు, నీకు తిట్లు పెట్టడానికి.
రీజను నీకా?
కన్ఫ్యూజన్ కాదు, బావకి.
నీతో చెప్పుకొని బాధపడ్డాడా?
నీతో చెప్పడానికి భయపడ్డాడు.
అంత ధైర్యంగా నాన్నకేం చెప్పాడంట?
పిల్లల మ్యాటర్ ఎత్తుతుంటే బావురు పిల్లిలా చూస్తాను తప్ప బదులు ఇవ్వట్లేదని చెప్పాడంట. ఇలా చూసుకోవడాలు మానేసి చెప్పుకోవడాలుంటే ఇంట్లో గొడవలుండవు.
మీ బావ ఇంట్లో జీతం ఇచ్చి ఎన్నాళ్ళయిందో తెలుసా?
జీతం ఇవ్వట్లేదా? మరి జాగ్రత్తగా జాబ్కి వెళ్ళిపోతున్నాడు, నువ్వు అడగట్లేదా?
ఇవ్వాలని తెలీదా? చెప్పలేదంటే చెప్పకూడదనే కదా. మనకంటే ముఖ్యమైనదేదో ఉన్నప్పుడు అడిగినా అబద్ధాలే చెప్తారు. నిదానంగా నిజం చెప్తాడనుకున్నా, కానీ ఇప్పుడు నాన్నదాకా వెళ్ళింది.
ఓహో, అందుకా ఈ చైల్డ్ వారు. ఇప్పుడేం చేస్తారు మీరు?
వచ్చే వారం వరలక్ష్మి వ్రతం బాగా గ్రాండ్గా చేస్తాం.
అప్పుడు ఫ్రీగా పిల్లలు పుడతారా? అంటే వాదనలున్నప్పుడు వాయినాలు ఎందుకని.
వాదనలు జరగకూడదని ఈ వాయినాలు.
కొంచెం కన్ఫ్యూజన్గా ఉందక్క, క్లారిటీగా చెప్పవా?
వరలక్ష్మి వ్రతానికి ఒక యాభై వేలు ఖర్చు అయ్యేలా లిస్ట్ రెడీ చేసి మీ బావ చేతికిస్తా.
ఇస్తే
సరుకులు తేవాలి కాబట్టి శాలరీ గురించి ఎత్తుతాడు.
ఎత్తితే
ఎత్తితే ఏం చేస్తున్నావని అడగొచ్చు.
బావిలో పడ్డ బకెట్ తీయడానికి బోరేయించి మరి బావి కాలు చేయించినట్టుంది. డైరెక్ట్గా అడిగితే అయిపోద్ది కదా, ఇలా అడ్డదారులు ఎందుకని.
డైరెక్ట్గా అడిగితే అనుమానమో అధికారమో అనుకుంటారు.
ఇలా అడిగితే ఈగో హట్ అయ్యే అవకాశం ఉండదంటావు. వా, అందుకే అక్క ఆడాలందరికీ నువ్వు ఆదర్శ మహిళ అయ్యావు.
తెలివితేటలు వాడాల్సింది తగాదాల్లో గెలవటానికి కాదు, తెగిపోకుండా ఆపటానికి.
కూరలో కరివేపాకేసే తినడానికి కాదు, తీసి పడేయడానికి. ఏ మనం కూడా బానేసాం.
ఉద్యోగం మానిపట్ట దొప్పుతా, నా వల్ల కాదు.
అనే అనే
ఈడెట్టి టార్చర్కి ఏదో రోజు మార్చరికి పోతావురా బాబు. సైడ్ డిష్ నంచుకున్నట్టు అలా నంచుకుంటాడు ఏంట్రా శాడిస్ట్ ఎదవా.
అయినా నువ్వెందుకనే అర్లీగా వచ్చి లాగిన్ అయిపోతున్నావు?
కంపెనీ ఫ్రీ క్యాబ్ ప్రొవైడ్ చేస్తుందని సంబరపడ్డా, కానీ క్యాబ్ మాత్రం మూడు గంటల ముందే దొబ్బించుకుంటుంది.
ఓ
అక్కడ ఎర్లీ పికప్, ఇక్కడ ఎర్లీ డ్రాపు. లాగిన్ అవ్వకుండా క్యాంటీన్లో టైంపాస్ చేద్దామంటే సమోసాలకి సాయిల్కి సగం శాలరీ అయిపోతుంది.
కరెక్ట్ అన్నయ్య.
మనకన్నా క్యాబ్ డ్రైవర్లు ఎక్కువ సంపాదిస్తున్నారు తెలుసా. తిన్నమ్మ జీవితం.
సర్లే అన్నయ్య, డబ్బులు అడిగావు కదా, ట్వంటీ థౌసండ్ జీపే చేస్తున్నాను. ముందు నువ్వు కూల్ అవ్వు.
అమ్మా thanks రా బాబు.
ఊరుకో అన్నయ్య. అవును, ఈ మధ్య డబ్బులు ఎక్కువ అడుగుతున్నావు ఏంటి అన్నయ్య?
యాభై లక్షలకి షూరిటీ పెట్టారా? అప్పులన్నీ తీర్చేసి కుటుంబంతో హ్యాపీగా ఉంటావని. నువ్వు ఈ అప్పు కానీ తీర్చలేదనుకో, నేను కుటుంబంతో సహా రోడ్డు మీదకి వచ్చేస్తాను, అర్థమవుతుందా?
ప్రతాప్ సూసైడ్ చేసుకున్నాడన్నా. ఏం చేయాలో తెలియట్లేదు.
అంటే ఇప్పుడు ఆ యాభై లక్షలు.
అప్పులకి వడ్డీలు కట్టలేక సిడ్డి జారిపోతుందిరా కార్తీక్. చాలా రోజుల నుంచి శాలరీ ఇంట్లో ఇవ్వట్లేదు. ఏవైందని మా ఆవిడ అడగట్లేదు, అప్పులోళ్ళు ఆగట్లేదు. ఓ పక్క ఇంట్లో మా అమ్మ వాళ్ళు పిల్లల కోసం గోల. రైలు చక్రం కింద ఎట్టిన రూపాయి బిళ్ళ అయిపోయిందిరా పరిస్థితి. చక్రం ఎక్కినప్పుడల్లా లైఫ్ షేపులు మారిపోతుంది.
<laughs> సరే అన్న, ఉన్న డబ్బులన్నీ నీకే కొట్టాను. కొంచెం సాయంత్రం సిట్టింగ్ కొంచెం.
రే
సైడ్ డిష్ నేను పెట్టుకుంటాలే అన్నాయ్.
ఇచ్చిన డబ్బులకి ఇంట్రెస్టా?
<laughs> కాదు, మనం ఉన్న కష్టాల్లో బ్రెయిన్కి కొంచెం రెస్ట్. <laughs>
సరే పద తాగి.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.